People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తు కేటాయింపుపై హైకోర్టులో జనసేన పిటిషన్. మోదీ నిర్వాకంతో నిరుద్యోగం తీవ్రతరం, ప్రియాంక గాంధీ. యూరప్కు పాకిన పాలస్తీనా నిరసనలు. సిక్కు వేర్పాటువాద నాయకుడు పన్నూరు హత్యాయత్నం వెనుక రా ప్రమేయం. వాషింగ్టన్ కథనంపై తీవ్రంగా స్పందించిన భారత్. ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఒకరిపై ఒకరు ధీటుగా ప్రచారం చేసుకుంటుండగా ఈసీ గుర్తుల కేటాయింపుపై అభ్యర్థుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. జనసేన పార్టీకి కేటాయించిన గాజుగ్లాసు గుర్తును ఏపీలోని పలు జిల్లాల్లో స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించడాన్ని తప్పుపడుతూ జనసేన నాయకులు ఏపీ హైకోర్టులో మంగళవారం పిటిషన్ దాఖలు చేశారు. ప్రజా సమస్యలను విస్మరించి సొంత ప్రయోజనాలకై మోదీ సర్కార్ ప్రాధాన్యం ఇస్తోందని కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ఆరోపించారు. అస్సోంలోని ధుబ్రిలో బుధవారం జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీని ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ కాషాయ పార్టీపై విరుచుకుపడ్డారు. కాషాయ పాలకులు ప్రజల ఇబ్బందులు పట్టించుకోరని, ఇవాళ నిరుద్యోగం అత్యధికంగా ఉందని, యువత ఉద్యోగాలు లేక తీవ్ర సమస్యలతో సతమతమవుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలో డెబ్బై కోట్ల మంది నిరుద్యోగంతో బాధపడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగ సమస్యను పరిష్కరించని మోదీ సర్కార్ సమాజంలో విభజన చిచ్చు రేపుతోందని మండిపడ్డారు. విపక్ష కూటమి అధికారంలోకి వస్తే యువతకు ఉపాధి అవకాశాలను అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. అమెరికాలో మొదలైన పాలస్తీనా అనుకూల నిరసనలు యూరప్కు పాకాయి. తాజాగా ప్యారిస్లోని సోర్బోన్ వర్సిటీ ఆవరణలో వందలాది మంది నిరసనకారులు, విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పాలస్తీనా జెండాలు ఎగురవేస్తూ యుద్ధ బాధితులకు సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా పాలస్తీనా అనుకూల నిరసనలతో అమెరికాలో పలు యూనివర్సిటీల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంటున్నది.
సిక్కు వేర్పాటువాద నాయకుడు, ఖలిస్తాన్ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నూర్పై అమెరికాలో జరిగిన హత్యాయత్నం కుట్రలో భారత గూఢచార సంస్థ రా ప్రమేయం ఉన్నదంటూ వాషింగ్టన్ పోస్ట్ సంచలన కథనం ప్రచురించిన విషయం తెలిసిందే. ఈ చర్యకు అప్పటి భారత గూఢచారి సంస్థ research and analysis wing chief Samant Goel సైతం అనుమతి తెలిపినట్లు అమెరికా నిఘా సంస్థలు అంచనా వేసినట్లు వాషింగ్టన్ పోస్ట్ నివేదించింది. అయితే ఈ ప్రయత్నాన్ని అమెరికా నిఘా సంస్థలు అడ్డుకున్నాయని తెలిపింది. అంతేకాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అత్యంత సన్నిహితమైన అంతర్గత బృందానికి కూడా గురుపత్వంత్ను హతమార్చే పథకం గురించి తెలుసునని, దానికి సంబంధించిన కొన్ని ఆధారాలను అమెరికా సంస్థలు కొంతమేరకు సేకరించినట్లు పేర్కొంది. అయితే ఈ కథనంపై భారత్ తీవ్రంగా స్పందించింది. వాషింగ్టన్ పోస్ట్ ప్రచురించిన కథనాన్ని నిరాధారమైనదిగా అభివర్ణించింది. ఈ మేరకు ఈ అంశంపై మీడియా అడిగిన ప్రశ్నలకు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారిక ప్రతినిధి రణధీర్ జైస్వాల్ సమాధానమిచ్చారు. ఓ సున్నితమైన అంశంపై ఆ నివేదిక నిరాధారమైన అనవసర ఆరోపణలు చేస్తోందని మండిపడ్డారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.